Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. దేశంలో సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల అసెంబ్లీలో ఇటీవల ఎన్నికలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఈవీఎంలను హ్యాక్ చేసి ఫలితాలను టీడీపీ అనుకూలంగా మార్చారని చెప్పి వైసీపీ అధినేత జగన్ ఆరోపిస్తున్నారు. సో ఈవీఎంల హ్యాకింగ్పై ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటు నాయకుల కొత్త సిద్ధాంతాలను తెరపైకి తెస్తున్నారు. ఈవీఎంలపై దేశవ్యాప్తంగా చర్చ జరగాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక జగన్ మామ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డిపై కూడా Chandrababu నాయుడు పోలింగ్ ముగిసిన వెంటనే సింగపూర్ వెళ్లి బార్కోడ్లను స్కాన్ చేసి ఓట్లు మార్చుకున్నారని ఆరోపించారు. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి కూడా ఈవీఎంలపై సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో తన పార్టీ ఇరవై మూడు సీట్లకే పరిమితమైనప్పుడు టీడీపీ అధినేత ప్రస్తుత ఏపీ సీఎం Chandrababu నాయుడు కూడా ఈవీఎంల గురించి ప్రస్తావించారు. నాడు ఈ వైసీపీ ఆరోపణలు బాబు తోసిపుచ్చారని చెప్పాలి. అయితే ఇప్పుడు ఆ పార్టీ అధినేత జగన్ నుంచి ఇంకా నేతలంతా ఈవీఎంలపై సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈవీఎంలపై మా మరోమారు దేశవ్యాప్తంగా పెద్ద జరుగుతుంది. ఈ రీసెంట్గానే ఎలన్ మస్క్ కూడా స్పందించారు, అసలు ఇలా అలాంటి ఈవీఎం మిషన్లు వద్దని. సో ఈవీఎంలను హ్యాక్ చేయడం లేదా ట్యాంపర్ చేయడం అసాధ్యమని ఎలక్ట్రానిక్ నిపుణులు చెప్తూనే ఉన్నా కానీ ఎవరు నమ్మట్లేదు. సో ఇవి కేవలం క్యాల్కులేషన్గా పనిచేస్తాయని పేర్కొంటున్నారు. ఇవి బ్లూటూత్, ఇంటర్నెట్, వైఫై మొదలైన వాటికి కనెక్ట్ చేయబడవని, అంటే వీటన్నిటికీ కనెక్షన్ ఉండదని చెప్పి పేర్కొంటున్నారు. కాబట్టి వాటిని ట్యాంపరింగ్ చేయడం అసాధ్యమని కూడా చెప్తున్నారు. ఈవీఎంలకు చిహ్నాలు ఉండవని, అవి సీరియల్ నెంబర్తో మాత్రమే పనిచేస్తాయని గుర్తు చేస్తున్నారు. సో నామినేషన్ల ప్రక్రియ పూర్తయిన తర్వాత అభ్యర్థుల అక్షర క్రమంలో ముందుగా గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల అభ్యర్థులకు, ఆ తర్వాత స్వతంత్ర అభ్యర్థులకు గుర్తులను కేటాయిస్తారు. ఆ తర్వాత బ్యాలెట్ పేపర్ ఈవీఎంలపై ఇరుక్కుపోయింది. సో ఇలా ఒక్కో నియోజకవర్గంలో ఒక్కో పార్టీకి ఒక్కో సీరియల్ వస్తుంది. ఉదాహరణకు ఒక్క నియోజకవర్గంలో ఒక పార్టీ మొదటి స్థానంలో ఉంటే మరో నియోజకవర్గంలో అదే పార్టీ అభ్యర్థులు మూడో స్థానంలో ఉండొచ్చు, లేదా రెండో స్థానంలో. మొత్తం నామినేషన్ ప్రక్రియ పూర్తయ్యే వరకు ఈవీఎంలోని స్థలాలను తెలుసుకోవడం నిజంగా అసాధ్యం. సో సీరియల్ నెంబర్లు తెలిసిన సమయానికి అన్ని జిల్లా కేంద్రాలకు ఈవీఎంలు చేరుతున్నాయి. సో వాటిని కట్టుదిట్టమైన భద్రతతో స్ట్రాంగ్ రూమ్లో ఉంచారు. సో రాజకీయ పార్టీలు కూడా స్ట్రాంగ్ రూమ్లపై నిరంతర నిఘా ఉంచడంతో ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయడం అసాధ్యం. సో దీని ఎంత అసాధ్యం అని చెప్పినా కూడా ఇప్పుడు దేశవ్యాప్తంగా దీని మీద చర్చ చర్చ జరుగుతుంది, ట్యాంపర్ చేసి గెలుపొందారని. సో ఇక కొందరు పోలింగ్ తర్వాత ఈవీఎంలలో ఓట్లు మారుతున్నాయని ఆరోపిస్తున్నారు. అది కూడా అసాధ్యమే అంటున్నారు నిపుణులు. వారు స్ట్రాంగ్ రూమ్లో కేంద్ర పోలీసు బలగాలు, సీసీటీవీ కెమెరాలతో రక్షణ కల్పిస్తారు. రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలోనే వాటిని మళ్ళీ తెరుస్తారు. పోలింగ్ తర్వాత అన్ని రాజకీయ పార్టీల ఏజెంట్లు అందుబాటులోకి అందుబాటులో ఉన్న ఫామ్ సెవెంటీన్ సిలో పోలైన ఓట్ల సంఖ్య నమోదు చేయబడుతుంది. సో కౌంటింగ్ కేంద్రాల్లో ఈవీఎంలలో ఉన్న మొత్తం ఓట్లతో సరిపెట్టారు. అభ్యర్థులను అభ్యర్థుల ఓట్లను మార్చినట్లయితే సంబంధిత వీవీప్యాట్లను అప్పటికే సీల్ చేసినందున మార్చడం సాధ్యం కాదని చెప్పాలి. సో చివరి రౌండ్ కౌంటింగ్ తర్వాత ప్రతి నియోజకవర్గానికి యాదృచ్ఛికంగా ఎంపిక చేయబడిన ఐదు పోలింగ్ బూత్ల వీవీప్యాట్ల స్లిప్పులు లెక్కిస్తారు. సో ఈవీఎంలలో ట్యాంపరింగ్ జరిగితే వీవీ వీవీప్యాట్లో బయటపడతాయి. సో కాబట్టి ఈవీఎంలు పూర్తిగా ట్యాంపర్ ప్రూఫ్ అని చెప్పుకోవచ్చు. ఇటీవల ఎన్నికల ఎన్నికల కోసం ఎన్నికల కమిషన్ పోలింగ్ ఫలితాల్లో రెండు మూడో స్థానాలు పొందిన బాధిత అభ్యర్థుల ఒక ఈవీఎంలను నలభై ఏడు వేల రెండు వందల రూపాయలు చెల్లించుకుని రాతపూర్వక అభ్యర్థనపై ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి ఐదు శాతం ఈవీఎంలలో పొందుపరిచిన మైక్రో కంట్రోల్ చిప్లను ధృవీకరణను కోరవచ్చు. అయితే అభ్యర్థులు ఐదు శాతం ఈవీఎంలను తనిఖీ చేసి అవసరమైన రుసుము చెల్లించవచ్చు. ఒకవేళ అవి సరైనవే అని రుజువు అయితే వారి ఫీజులు మాఫీ చేయబడతాయి. బాధిత అభ్యర్థులు ఫలితాలు ప్రకటించిన ఏడు రోజుల్లోపు ఈవీఎంలు చెక్ కోసం దర్యాప్తు చేసుకోవాలి చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఒక రకంగా దేశవ్యాప్తంగా కూడా ఇవాళ ఈవీఎంలు ట్యాంపర్ చేశారు, హ్యాక్ చేశారు, ఏఐతో చేయొచ్చు అని చెప్పి ఎలాంటి మస్కో ట్వీట్ చేశారు. నిజంగా అసలు ఈవీఎంలు ట్యాంపర్ చేయడం కరెక్టేనా? నిజంగా ట్యాంపర్ చేస్తే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలన్నీ గవర్నమెంట్లు ఫామ్ చేశాయని మీరు అనుకుంటే మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.